నెల్లూరు నగరంలోని బాలాజీ నగర్ సమీపంలో గల గీతామాయి వృద్ధాశ్రమం నందు ఈరోజు ఉదయం రత్నమ్మ చారిటబుల్ ట్రస్ట్ రాచపాలెం రఘుగారి ఆధ్వర్యంలో వృద్ధాశ్రమంలోని వృద్ధులకు కూర్చునేందుకు కుర్చీలను స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాచపాలెం రఘు కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. రత్నమ్మ చారిటబుల్ ట్రస్ట్ వివిధ సేవలను అందిస్తూ అందులో భాగంగా ఈరోజు బెంచీలను ఏర్పాటు చేసినందుకు ఆశ్రమం కార్యనిర్వాహకుడు పాండుగారు ప్రత్యేక ధన్యవాదములు కుటుంబ సభ్యులకు తెలిపారు. భవిష్యత్తులో మరెన్నో ఇలాంటి కార్యక్రమాలకు దాతలు ముందుకు రావాలని పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
నెల్లూరు పుర ప్రజలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు డాక్టర్ రాచపాలెం రఘు. మా అమ్మ పేరుతో, అనగా రత్నమ్మ పేరుతో రత్నమ్మ చారిటబుల్ ట్రస్ట్ 1994లో నెల్లూరులో ప్రారంభించబడింది. ఇప్పటికీ 31 సంవత్సరాలు అయ్యింది. అప్పటి నుంచి చిన్న చిన్న కార్యక్రమాలు, పిల్లలకు నోట్ పుస్తకాలు ఇవ్వడం, అలాగే వృద్ధులకి ఏదన్నా దాన ధర్మాలు చేయడం, అలాగే అన్నదానం కార్యక్రమాలు, బియ్యం పంపిణీ, బకెట్ ఆఫ్ రైస్ అనే పథకం కింద పేదలు, నిరుపేదలు, అంటే రేషన్ కార్డు కూడా లేని నిరుపేదలకు బకెట్ ఆఫ్ రైస్ ప్రోగ్రాం ద్వారా బియ్యము మరియు పప్పులు, ఉప్పు, కారం పంపిణీ చేశాము. అలాగే కొంతమందికి మన జైపూరు వాళ్ళ సహాయంతో కృత్రిమ కాళ్ళు, చేతులు అందజేయడం కూడా జరిగింది. ఇలా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం మిత్రులారా. ఆ సందర్భంలోనే గీతామయి వృద్ధాశ్రమానికి కూడా ఎంతో ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో వృద్ధులు కూర్చోవడానికి ఆ బెంచ్ని ఈరోజు వితరణ చేయడం అయింది. ఇలా పాండు గారు చేసే కార్యక్రమాలు, ఎడ్యుకేషనల్ ట్రస్టు, తర్వాత బాలికల ఆశ్రమము, వృద్ధుల ఆశ్రమంతో మేము కూడా చేతులు కలిపి ఆయనకు సహకారంగా ఉంటున్నాం మిత్రులారా. Thank you.
ఈరోజు నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి గీతామయి వృద్ధాశ్రమానికి రత్నమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఫౌండర్ అయినటువంటి శ్రీ రాచపాలెం రఘు గారు మరి వృద్ధులు మరి ఆరు బయట సాయంత్రం వేళ కూర్చోవటానికి మరి బెంచ్ ఇవ్వటం జరిగింది. మరి మేము గతంలో రత్నమ్మ చారిటబుల్ ట్రస్ట్ అధినేతను కోరటంతో అతను ఈ యొక్క అవసరాన్ని గమనించి మరి ఆశ్రమానికి ఈ యొక్క టేబుల్ ఇవ్వటం అభినందనీయం. మరి అదేవిధంగా రత్నమ్మ చారిటబుల్ ట్రస్ట్లో ఉన్న సభ్యులందరూ కూడా పేరు పేరున గీతామయి వృద్ధాశ్రమం వృద్ధుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, రత్నమ్మ చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి 31 సంవత్సరాల నుంచి నెల్లూరు పట్టణంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి ముందుకు సాగుతున్నటువంటి రఘు గారికి మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, రఘు గారికి వారి కుటుంబ సభ్యులకి ఆ భగవంతుడు ఆయుష్ ఆరోగ్యాలు ఇవ్వాలని, మరి ఇదే విధంగా తమ వంతు సేవా కార్యక్రమాల్ని అనేక ఆశ్రమాలకు కానివ్వండి లేదా స్వచ్ఛంద సంస్థలకు కానీ వికలాంగులకు కానివ్వండి తమ వంతు సేవా కార్యక్రమం నిర్వహించాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ, మరి ఈరోజు ఈ యొక్క గీతామయి వృద్ధాశ్రమం వృద్ధులు ఆరు బయట కూర్చునటానికి బెంచీలు ఇచ్చినటువంటి రత్నమ్మ చారిటబుల్ ట్రస్ట్ రఘు సార్కి మరియు ఆ యొక్క కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి ముఖ్యంగా మేము ఈ యొక్క వృద్ధాశ్రమం తరపున తెలియజేయటం ఏమనగా, మరి దాతలు ముందుకు వచ్చి, ఎందుకంటే చాలా టేబుల్స్ అవసరం ఉన్నాయి. దాదాపు ఈ యొక్క వృద్ధాశ్రమంలో 65 మంది వృద్ధులు ఉంటారు. మరి వారందరూ కూడా సాయంత్రం వేళ చల్లగాలికి ఆరు బయట ఇలా కూర్చునేదానికి ఇలాంటి టేబుల్ అవసరం అని చెప్పి కోరటంతో రఘు సార్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి కొంతమంది దాతలు ఇంకా ముందుకొచ్చి ఇలాంటి టేబుల్ను ఆశ్రమానికి బహుకరించవలసిందిగా ఈ యొక్క గీతామయి వృద్ధాశ్రమం తరపున తెలియజేస్తున్నాం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.